ఆంధ్రప్రదేశ్ సజ్జల గారు ఏదో ఒక ఛానల్కి ఇంటర్వ్యూ ఇస్తా భలే జాగ్రత్తగా నిదానంగా ముక్క ముక్క అంటించి టేప్ పెట్టి చాలా జాగ్రత్తగా మాట్లాడారండి. సజ్జల గారికి ముందుగా దానికి ధన్యవాదాలు తెలియజేస్తున్నాం. దేనికంటే మీ పదజాలంలో అమరావతి రాజధాని అని ఉపయోగించినందుకు. ఎందుకంటే మీరున్న 5 సంవత్సరాల పరిపాలనా కాలంలో రాజధాని ఏదంటే అమరావతి అని రాలేకపోయింది మీ నోట్లోంచి. ఎంతసేపటికి మూడు రాజధానులు, మూడు రాజధానులు, మేము ఇక్కడి నుంచి వైజాగ్ వెళ్ళిపోతున్నాం, రేపు వెళ్ళిపోతున్నాం, ఎల్లుండి వెళ్ళిపోతున్నాం, ఇదే విషయాన్ని పదే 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 చెప్పారు తప్ప అమరావతి రాజధాని అనే మాట మీ నోట్లోంచి రాలేదు. ఇంకొక గొప్ప విషయం ఏంటంటే మీరు చేయని పనులన్నీ మీరు చేశారని చెప్పుకోవటం. ఏది కరకట్ట వెడల్పు చేయబోయాం, వెస్ట్రన్ బైపాస్ మేమే తీసుకొచ్చాం, Vijayawada ఫ్లైఓవర్ మేమే చేసాం, ఇలా చెయ్యని పనులు చేసామని చెప్పుకోవద్దు. ఇంకా మీకు సిగ్గు ఎంత పోతున్నా కానీ మీకు మళ్ళీ ఆ సిగ్గు అనేది రావట్లేదు. మీరు చేసిన పనులకి, మీరు పెట్టిన 3 రాజధానుల ప్రతిపాదనలకి మిమ్మల్ని 11 సీట్లు ఇచ్చి ఇంటికాడ కూర్చోబెట్టారు. మరలా అదే మాట అంటే చేత్తో కాదు చెప్పుతో సమాధానం చెబుతారు అనిపించి మీకు మీరే కొత్తగా మీరే ఒక ఇంటర్వ్యూ అరేంజ్ చేసుకొని ఏంది వారు అడగటం యాంకర్ గారు ఇదే చెప్పండి ఇదే చెప్పండి అన్నట్టు ఇంకెక్కడి నుంచి అమరావతి నుంచి ఆ మొక్క మీరు 5 సంవత్సరాల పరిపాలన ఏమైందండి? ఒక్కసారి కూడా అమరావతి రాజధాని అనే మాట మీరు నోట్లోంచి రాలేదు. రైతులు, ఇక రైతులు అనే మాట ఈ రోజే వింటున్నాం. ఏది కూటమి ప్రభుత్వం అధికారంలోకి వచ్చి 2 సంవత్సరాల దగ్గర దాకా అవుతున్న టైంలో మీరు చెప్తుంటే ఇప్పుడే వింటున్నాం రైతులని. చాలా విచిత్రంగా ఉంది మీ నోట్లోంచి రైతులు అనే మాట. అసలు రాజధానికి భూములు ఇచ్చిన వాళ్ళు ఎవరు? రైతులు. ఆ మాట మీకు గుర్తుందా? ఇంకొక ముఖ్యమైన గమనించదగ్గ విషయం ఏంటంటే రైతులకు ప్లాట్లు అరేంజ్మెంట్ చేసిస్తారు. ప్లాట్లు అరేంజ్మెంట్ చేసి ఇచ్చేంత గొప్ప వాళ్ళు అయితే కంపెందుకు పెంచారండి? మీ నోటితో మీరు ఇక్కడ ఏముంది అసలు అని వెకిలి నవ్వులు నవ్వుతా మీ మంత్రివర్గం ఇది శ్మశానం, ఇది ఎడారి, ఇక్కడ ఏముందని రాజధాని ఉంటుందనే మాటలు మాట్లాడారు. ఒక రాష్ట్రానికి గుర్తింపునిచ్చేది రాజధాని, అది అన్ని రాష్ట్రాలకి తెలుస్తుంది. ఒక దేశానికి గుర్తింపు ఇచ్చేది దేశ రాజధాని. అది కర్నూలా, Vijayawada, హైదరాబాద్, గుంటూరా, పాలకొల్లు అని ఊరు ఊరికి పెట్టుకునేదాన్ని రాజధాని అన్నారు. రాజధాని పరిపాలన అనేది ఎప్పుడు కేంద్రీకృతంగా ఉండాలి, అభివృద్ధి వికేంద్రీకృతంగా ఉండాలి. ఇది చాలా చిన్న విషయం ప్రజాస్వామిక వ్యవస్థలో. అది తెలిసిన మీరు ఎందుకు అభివృద్ధి చేయలేకపోయారు? ఎందుకు అభివృద్ధి దిశగా నడవలేకపోయారు? అది చేతకాకపోగా పరిపాలనని కేంద్రీకరంగా ఉంచి అభివృద్ధిని వికేంద్రీకరంగా చెయ్య చేతకాకపోగా ఈ రోజు మేము అలా చెప్పలేదు ఇలా చెప్పలేదు ఇదే అన్నాము. మళ్ళీ జగన్మోహన్ రెడ్డి వచ్చి ఇంకెక్కడ ఉంటాడు? తాడేపల్లిలోనే ఉంటాడు, అమరావతి నుంచే పరిపాలన చేశాడు, అమరావతే కదా రాజధాని, వాళ్ళు ఎక్కడ చేశారని మాట్లాడుతున్నారు. గతంలో చంద్రబాబు నాయుడు గారు రాజధాని ఏర్పాటుకు భూ సమీకరణ ద్వారా భూములు తీసుకున్నప్పుడు మీకు అంగీకారం అయింది. దానికోసం సచివాలయాలు సెక్రటరీ అన్ని కట్టినప్పుడు వాటి నుంచి నీళ్లు కారుతున్న ఇంతేనా కట్టేదని మాట్లాడారు. మరి అవి పనికిరానప్పుడు మీరేమన్నా కొత్తగా కట్టారా? మీరేమన్నా ఖర్చు తగ్గించాలి ఖర్చు తగ్గించాలి లక్షల కోట్లని మాట్లాడుతున్నారు. మీరేమన్నా ఒక చిన్న పని చేశారా? ఆఖరికి చిప్పెడు మట్టేశారా? ఇక్కడ ఏమీ చెయ్య చేత కాకపోగా ఇప్పుడు కొత్తగా కొన్ని బిల్డింగులు కట్టి చూపిస్తున్నాడు, బిల్డింగులు కట్టి చూపిస్తున్నాడు, ఇది బిల్డింగులతోనే చేస్తాడని మాట్లాడుతున్నారు. అసలు కట్టారా కట్టలేదా? ఏం జరుగుతుంది ఇక్కడ? రాజధాని ప్లాన్ ఏంటని మీరు ఒక్కరోజైనా చూడగలిగారా? ఇవాళ 3 రాజధానులని పగటి వేషం వేశారు, ఆ వేషం పారలేదు. మీ ఉద్దేశం ఒకటే, ఆ పేరుతో ఆంధ్ర రాష్ట్రానికి భూములు ఇచ్చిన రైతుల నోట్లో మట్టి కొట్టి ఈ భూమి కాజేయాలని చూశారు. మీరు రాబందులు, డేగలు. మీరు ఏంటంటే రాష్ట్రం మీద పడి రాష్ట్రాన్ని ఇరుచుకు తినడానికి రాజకీయ పార్టీ అని పెట్టి మంత్రివర్గాన్ని ఏర్పాటు చేసుకొని ప్రజల్ని సర్వనాశనం, ఆంధ్ర రాష్ట్ర ప్రజలు సర్వనాశనం చేయడానికి వచ్చిన వాళ్ళు. కాబట్టే మీరు ఇప్పుడు మళ్ళీ ఇంకో కొత్త పగటి వేషం వేసుకొని అమరావతి రాజధాని అని జనంలోకి రావాలనుకుంటున్నారు. మీరు ఎన్ని వేషాలు వేసినా ప్రజలు నమ్మటానికి సిద్ధంగా లేరు. ఈసారి జనంలోకి వస్తే మీకు ఎంటబడి ఎంటబడి తరిమే రోజులు దగ్గరకు వచ్చినాయి. మీరు దయచేసి ఇలాంటి వ్యాఖ్యలు మానుకుంటే బాగుంటుంది. జై అమరావతి, జై ఆంధ్రప్రదేశ్.